ఆపాలి. నిన్న చంద్రబాబు నాయుడు కొడుకు చెప్తున్నాడు లోకేష్, కింద సముద్రంలో పోయే నీళ్లను మనం తీసుకుందామంటే తెలంగాణకి ఏంటి కడుపు నొప్పి అన్నాడు. మన సన్యాసులు కూడా కొందరు అంటున్నారు, మన బౌండరీ దాటిన తర్వాత కదా పోలవరం ఉన్నది, పోలవరం నుంచి వాళ్ళు నీళ్ళు తీసుకపోతే మనం ఎందుకు వద్దనాలే, నీళ్ళను మనం వెనక్కి తీసుకురాగలుగుతామా? ఒకసారి మన బౌండరీ దాటి కిందికి పోయిన తర్వాత ఆ నీళ్లు మనకు రావు కదా, మనం ఎందుకు ఇబ్బంది పెట్టాలో వాళ్ళను అంటున్నారు. ఎందుకు వద్దంటున్నాం అనే విషయాలనే ఇవాళ మీకు చెప్పడానికి మొదలు బనకచర్ల గురించి తెలుసుకుందాం, తర్వాత కాళేశ్వరం గురించి తెలుసుకుందాం. సో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ముందు బనకచర్ల గురించి, బనకచర్ల స్టార్ట్ చేయండి. ఈ బనకచర్ల అనేది ఎక్కడుంది అనేది మొదలు చెప్తాను. పోతిరెడ్డిపాడు పేరు విన్నారా మీరు? చాలాసార్లు మనం అంటాం నీళ్ళన్నింటినీ కూడా పోతిరెడ్డిపాడు ద్వారా కృష్ణా నీళ్ళను రాయలసీమకు తీసుకుపోతున్నారు అని. ఎక్కడున్నది అది? Srisailam reservoir back waters. Srisailam ఎక్కడుంది? మహబూబ్ నగర్ కర్నూలు జిల్లాల మధ్యలో ఉంది. మహబూబ్ నగర్ కర్నూలు జిల్లా మధ్యలో ఉన్న శ్రీశైలము డ్యామ్ ఒక దగ్గర ఉంటుంది, రిజర్వాయర్ ఇంకా చాలా దూరంలో 60 కిలోమీటర్ల మీద ఉంటుంది. ఇప్పుడు ఎక్కడ చూసినా మనకు డ్యామ్ దగ్గరనే నీళ్లు కనబడతాయి, కానీ శ్రీశైలం డ్యామ్ దగ్గర నీళ్లు కనబడాయి, 60 కిలోమీటర్ల మీద కనబడతాయి. ఎందుకంటే రెండు పెద్ద గుట్టలు ఉంటాయి, నల్లమల గుట్టలు అంటారు కదా, నల్లమల గుట్టల మధ్యలో నుంచి సన్నటి పాయలాగా కృష్ణానది పారుతూ ఉంటుంది. మనం డ్యామ్ కట్టుకున్న దగ్గర నుంచి 60 కిలోమీటర్లకు వెనుక, అంటే నదికి మీద అక్కడ నీళ్లు ఆగుతాయి. ఆగిన దగ్గర ఏం చేశారు వాళ్ళు? పోతిరెడ్డిపాడు అనేది ఒకటి కట్టుకున్నారు. దాని ద్వారా వెనక నుంచి వెనకనే నీళ్ళని తీసుకుపోతారు. మన తెలంగాణకు నీళ్ళు రావాలంటే శ్రీశైలం దాటి నాగార్జున సాగర్లకు వస్తేనే మనకు నల్గొండ జిల్లా కానీ ఖమ్మం జిల్లా కానీ మనకు నీళ్ళు వస్తాయి. మనకు నీళ్లు దక్కకుండా చేయడానికి శ్రీశైలం వెనక నుంచి వెనకకే నీళ్ళని తీసుకుపోతున్నారు. ఆ నీళ్ళని తీసుకుపోవడానికి పోతిరెడ్డిపాడు డ్యామ్ కింద 16 కిలోమీటర్ల పైన ఈ బనకచర్ల అనేది కట్టారు. బనకచర్ల అనేది ఒక ఊరు పేరు. ఆ ఊరు పక్కన ఒక కాలువ తవ్వారు, పెద్ద కాలువ, దాన్ని శ్రీశైలం కుడి కాలువ అంటారు. ఆ కుడి కాలువకు ఒక అడ్డు కట్టేసి దానికి 3 కాలువలు తవ్వారు. ఒకటి ఎస్కేప్ ఛానల్ అంటారు, ఒకటి శ్రీశైలం రైట్ బ్యాంక్ కెనాల్ అంటారు, ఇంకోటి హంద్రీ నీవా తీసుకుపోవడానికి అక్కడి నుంచి ఇంకొక ఏర్పాటు చేసుకున్నారు. ఇవన్నీ కూడా ఎందుకు తీసుకుపోతున్నారంటే రాయలసీమలో ఒక 30-40 లక్షల ఎకరాలకు నీళ్లు ఇవ్వడానికి దాదాపు 350 టీఎంసీల రిజర్వాయర్లు కట్టుకున్నారు. అక్కడ తెలుగు గంగా మద్రాసు దాకా మంచినీళ్ళని తీసుకుపోయేది కూడా ఈ బనకచర్ల దగ్గర నుంచే పోతుంది. ఈ బనకచర్ల రెగ్యులేటర్ దగ్గరికి నీళ్లు పోయినట్టయితే రాయలసీమ మొత్తాన్ని కూడా సస్యశ్యామలం చేయొచ్చు, నెల్లూరు జిల్లాను కూడా సస్యశ్యామలం చేసుకోవచ్చు, ఆంధ్రలో కోస్తాంధ్రలో ఉన్న ఒంగోలు జిల్లాకు కూడా నీళ్లను తీసుకుపోవచ్చు. అంటే దాదాపు 6 జిల్లాలకు, ఆంధ్రప్రదేశ్ పాత జిల్లాలు ఏవైతే ఉన్నాయో 6 జిల్లాలకు నీళ్లను తీసుకుపోవడానికి ఈ బనకచర్ల అనేది కట్టుకున్నారు. ఇప్పటిదాకా కృష్ణానది నీళ్లను దొంగతనంగా తీసుకుపోయారు, లెక్కలు చెప్పకుండా తీసుకుపోయారు. ఇప్పుడు ఏమైందంటే రాష్ట్రం సపరేట్ అయిన తర్వాత బోర్డులు వచ్చినాయి, కృష్ణా బోర్డు, గోదావరి బోర్డు. ఇప్పుడు టెలిమెట్రీ అని చెప్పి లెక్కలు అడుగుతున్నారు, ఎన్ని నీళ్ళని తీసుకుపోతున్నారు అనేది. ఇప్పుడు లెక్కలు అడిగినప్పుడు ఆంధ్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ టెలిమెట్రీకి డబ్బులు కడతలేదు. ఎందుకంటే ఆ మీటర్లు పెట్టినట్టయితే పోతిరెడ్డిపాడు ద్వారా రాయలసీమకు ఎన్ని నీళ్లను తరలిస్తున్నాం అనేది లెక్కలు తెలుస్తాయి కాబట్టి టెలిమెట్రీకి డబ్బులు కడతలేరు. సగం పని మాత్రమే అయింది. ఒకవేళ రేపు భవిష్యత్తులో తప్పనిసరి పరిస్థితుల్లో మీటర్లు పెట్టినట్టయితే కృష్ణానది నీళ్లను ఇష్టం వచ్చినట్టుగా తీసుకుపోవడానికి వీలు కాదు. వీలు కాదు కాబట్టి గోదావరి నీళ్ళని తీసుకుపోవాలనుకున్నారు. ఈ గోదావరి నీళ్ళని ఎక్కడి నుంచి ఎట్లా తీసుకుపోతారు ఇలా చూద్దాం మనం. కృష్ణా జలాల్లాగానే ఇందాక నేను చెప్పినట్టుగా గోదావరి జలాలు తీసుకుపోవడానికి ఈ ప్లాను 200 టీఎంసీలు. ఒక టీఎంసీ అంటే ఎంతో తెలుసా మీకు? 10,000 ఎకరాల్లో తడి పంటలు పండిస్తే ఒక్క పంట కాలానికి ఎన్ని నీళ్ళైతే మనకు అవసరమవుతాయో దాన్ని ఒక్క టీఎంసీ అంటారు. అంటే 10,000 ఎకరాలకు సరిపోయే నీరు. అటువంటిది 200 టీఎంసీలు అంటే దాదాపుగా 20 లక్షల ఎకరాలకు సరిపోయే నీళ్లను తీసుకుపోవడానికి అని చెప్పి గోదావరి నీళ్లను ఈ ప్లాన్ చేశారు. దాని ప్రాజెక్ట్ ఖర్చు 80,000 కోట్లు. అంటే ఇది పూర్తయ్యే వరకు 2.5-3 లక్షల కోట్లు అవుతుంది. అది కేసీఆర్ గారు వీళ్ళు అన్నట్టుగా ఎక్కడ కూడా కాళేశ్వరంలో అవినీతి పాల్పడలేదు. అందుకే అది 15 ఏళ్ళు అయినా కూడా రాజశేఖర రెడ్డి మొదలుపెట్టిన 2007 నుంచి అది పూర్తయ్యే నాటికి, అంటే 2019 2020 నాటికి దాని మీద అయిన ఖర్చు 80,000 కోట్లు ప్లాన్ చేస్తే 83,000 కోట్లు అయింది. మరి 1,21,000 కోట్లు ఎక్కడి నుంచి అయిందంటే మూడవ టీఎంసీ కోసం అదనంగా కొన్ని పనులు చేశారు. కానీ ఒరిజినల్ కాళేశ్వరం మీద 80,000 కోట్లతో మొదలుపెట్టారు. ఆయన దిగిపోయే నాటికి అయింది 83,000 కోట్లు మాత్రమే. అంటే 12 ఏళ్లల్లా 3,000 కోట్లు మాత్రమే పెరిగింది. కానీ బనకచర్ల ఒకవేళ మొదలు పెడితే 80,000 కోట్ల నుంచి అది 3 లక్షల కోట్లకు పోతుంది. ఎందుకంటే అక్కడ కేసీఆర్ గారు లేరు. ఆవురావురు అంటున్నారు కాంగ్రెస్ పాలకులు, ఎట్లా తినాలి, ఎట్లా తినాలి, ఎక్కడి నుంచి తినాలి, ఏడ దొరికితే అక్కడ ఎట్లా దండుకోవాలని చూస్తున్నారు. సో ఈ ప్రాజెక్టులో 150 అని వచ్చింది. ఇక్కడ 173 టీఎంసీల రిజర్వాయర్ కడతాండ్రు.
173 టీఎంసీలు అంటే దాదాపు 300 టీఎంసీలు తీసుకుపోవడానికి వీలవుతుంది. ఎందుకంటే నిల్వ ఉండేది 173 అయితే వచ్చినవి వచ్చినట్టు తీసుకుపోవడానికి దానికి రెట్టింపు సైజు కడతారు. దాదాపు 300 టీఎంసీలు తీసుకుపోవాలనేది అక్కడ అవకాశం ఉంటుంది. మొత్తంగా 400 టీఎంసీలకు చంద్రబాబు నాయుడు సూటు పెట్టిండు. ఆయన చెప్తున్నాడు కూడా, ఇప్పుడు 200 తీసుకుపోతాం, తర్వాత ఇంకా 200 తీసుకుపోతామని చెప్తున్నాడు. సో కృష్ణా పెన్నా బేసిన్ ప్రాంతాల సాగు, తాగు, పారిశ్రామిక అవసరాలు. పెన్నా నది ఎక్కడుంది? రాయలసీమలో ఉంది. దానిలో మొత్తం వచ్చే నీళ్ళు ఏంటంటే 97 టీఎంసీలే, అంటే 100 టీఎంసీలు కూడా కాదు. పెన్నా నదిలో నీళ్లు లేవు, రాయలసీమ కరువు ప్రాంతం కాబట్టి గోదావరి నుంచి తీసుకుపోవాలి, కృష్ణా నుంచి తీసుకుపోవాలి. ఈ రెండు మన నీళ్లను మనకు దక్కకుండా మన నీళ్లను తీసుకుపోయే కుట్ర. నెక్స్ట్ ఈ రెండు కూడా, ఇది బనకచర్లకు గోదావరి నీళ్ళను తీసుకుపోయే రెండు ప్లాన్స్ ఇవి. ఇక్కడ ఉన్నది పోలవరం డ్యామ్, ఇది పోలవరం డ్యామ్. ఇది పోలవరం డ్యామ్ దాదాపు పూర్తి అవుతున్నది, ఇంకో 2 సంవత్సరాల్లో కంప్లీట్ అవుతుంది. ఇక్కడ నుంచి ఆ లాస్ట్కు ఉన్నది బొల్లేపల్లి రిజర్వాయర్. ఈ బొల్లేపల్లి రిజర్వాయర్ అనేది ఎక్కడ కడుతున్నారు? గుంటూరు జిల్లాలో మాచర్ల ప్రాంతంలో కడుతున్నారు. అక్కడికి నీళ్ళు ఎట్లా పోవాలి? 7 లిఫ్ట్ల ద్వారా పోవాలి, 6 దశల లిఫ్ట్. ఇక్కడ నుంచి పోలవరం నుంచి విజయవాడ దగ్గర ఉన్న ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి గ్రావిటీ ద్వారా వస్తాయి, అంటే ప్రవాహ కాలువలు. పోలవరం ఎత్తు మీద ఉన్నది, ప్రకాశం బ్యారేజ్ డౌన్లో ఉంది కాబట్టి కాలువల ద్వారా ప్రకాశం బ్యారేజ్కి వస్తాయి. ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి వరుసగా 6 లిఫ్టులు పెట్టారు. ఈ 6 లిఫ్ట్లు ఏవైతే ఉన్నాయో ఈ 6 లిఫ్ట్ల ద్వారా బొల్లేపల్లి రిజర్వాయర్ తీసుకుపోతారు. బొల్లేపల్లి రిజర్వాయర్ పోయిన తర్వాత ఇది బొల్లేపల్లి రిజర్వాయర్. ఇక్కడ నుంచి బనకచర్ల పోవాలి. ఇక్కడ మళ్ళీ 3 లిఫ్టులు ఉంటాయి. 3 లిఫ్ట్లతో పాటుగా నల్లమల కొండలు ఉంటాయి. నల్లమల కొండలు ఎట్లా దాటించాలి అంటే 23 కిలోమీటర్ల సొరంగం ఉంటుంది అక్కడ. ఈ 25 కిలోమీటర్లు ఇది సొరంగం. ఇక్కడ ఒక చిన్న సొరంగం. ఈ సొరంగాలు, 2 సొరంగాలు కూడా నల్లమల కొండలు. ఇక్కడ ఒక కిలోమీటర్న్నర సొరంగం, అక్కడ ఒక 25.5 కిలోమీటర్ల సొరంగం. మీకు తెలిసి ఎస్ఎల్బిసిలో ఏం జరిగింది? 9 మంది చచ్చిపోయారు, ఇద్దరి శవాలు దొరికినాయి. ఇంకా 7 శవాలు కూడా తీయలేకపోయారు 2 నెలలు కష్టపడి. లాస్ట్కి ఏం చేశారు? క్లోజ్ చేసింది కదా, మాతో కాదు అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చేతులు ఎత్తేసింది. కేసీఆర్ గారేమో ఇట్లాంటి ప్రమాదం జరుగుద్దని చెప్పి నిపుణులు చెప్పడంతో మనుషుల ప్రాణాలు పోతాయని చెప్పి ఆయన పనే మొదలు పెట్టలేదు. దానికి వేరే ఏదన్నా ఆల్టర్నేటివ్ చూద్దాం అనుకున్నాడు. కానీ వీళ్ళు మేము తెలివి కల్లోళ్ళం అని చెప్పి కేసీఆర్ను తప్పుపడుతూ ఆయన 10 ఏళ్ళ అధికారం నుండి కూడా ఇది పూర్తి చేయలేదు, మేము పోటుగాళ్ళం, మేము పూర్తి చేస్తామని చెప్పి మొదలుపెట్టి 9 మంది ప్రాణాలు తీశారు. అది ఇక కాదు అని చెప్పి చేతులు ఎత్తేశారు. మొన్న ఈ మధ్యనే నీటిపారుదల శాఖ మంత్రి చెప్తున్నాడు, ఇక ఎస్ఎల్బిసి కాదు, దానికి ప్రత్యామ్నాయంగా వేరే చూస్తున్నాము అని. ఒకసారి మనకు అనుభవం ఉంది, నల్లమల కొండల్లో సొరంగాలు తవ్వితే ఏమవుతుందో ఎస్ఎల్బిసి ద్వారా మనకు తెలిసింది. మళ్ళీ మొదలు పెడుతున్నారు అదే నల్లమల కొండల్లో 25 కిలోమీటర్లట. ఇక్కడ మనం తీయాల్సింది ఎంత ఉండే? 11 కిలోమీటర్లు. 11 కిలోమీటర్లు తీయలేక దాన్ని మూసేసుకున్నాము. మళ్ళీ 25 కిలోమీటర్ల టన్నెల్ తీస్తానంటుండు చంద్రబాబు నాయుడు. అది అయ్యేదేనా అది? అందుకే ఆంధ్రలో ఉన్న చాలామంది ఇంజనీర్లు, చాలామంది పోలీస్ ఆఫీసర్లు, రిటైర్ అయిన వాళ్ళు, చాలామంది ఇరిగేషన్ నిపుణులు ఈ ప్రాజెక్ట్ అయ్యేది కాదు, దీన్ని బంద్ పెట్టండి అని చెప్పి చాలామంది దాన్ని వ్యతిరేకిస్తున్నారు. అయినా కూడా ముందుకు పోతానని చెప్పి ఇవాళ రేవంత్ రెడ్డిని కలుపుకొని బనకచర్ల కట్టాలని చెప్పి రేవంత్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నాడు. దీనివల్ల మనకేం నష్టం వస్తుంది అనేది మనం చూద్దాము. ఇప్పుడు ఈ అలైన్మెంట్ చూసారు కదా, కాళేశ్వరంతో ఒక్కసారి పోల్చినట్టయితే ఇక్కడ కూడా 9 పంపులే ఉంటాయి. మేడిగడ్డ దగ్గర నుంచి మొదలుపెట్టి బస్వాపూర్ వరకు, అంటే మల్లన్న సాగర్, కొండపోచమ్మ, బస్వాపూర్ వరకు 9 దశల్లోనే కాళేశ్వరంలో కూడా పంపులు ఉన్నాయి. మనదేమో వయబుల్ కాదట, మనదానికేమో కరెంటు బిల్లులు ఎక్కువ అవుతాయట. మరి అది కూడా 9 స్టేజీలే ఉంది కదా. మరి మనదానికి కరెంటు బిల్లు ఎక్కువైనప్పుడు వాళ్ళ దానికి కరెంటు బిల్లు ఎక్కువ కాదా? మన ప్రాజెక్టులో కాళేశ్వరంలో పైనుంచి నీళ్లు రానప్పుడే, పైనుంచి వరద లేనప్పుడే, పైన వర్షాలు కురవనప్పుడే మనం కింద పంపులు ఆన్ చేస్తాం. కానీ ఈ బొల్లేపల్లి రిజర్వాయర్ కానీ ఈ పోలవరం బనకచర్ల లింక్ కానీ అట్లా కాదు. వాళ్ళు పంటకాలం మొత్తానికి ప్రతి చుక్క నీటిని కూడా గోదావరి నుంచి ఎత్తిపోసుకోవాలి. అంటే 120 రోజులు పంటకాలం అనుకుంటే 120 రోజులు పంపులు ఆన్ చేయాలి. కాళేశ్వరంలో 120 రోజులు ఆన్ చేయం మనం, తప్పనిసరి అవసరమైనప్పుడే ఆన్ చేసుకుంటాం. బాగా వర్షాలు పడుతున్నప్పుడు ఆనే చెయ్యం మనం. కానీ బనకచర్ల మాత్రం ఎకరానికి 1,00,000 రూపాయలు ఖర్చు అయినా పర్వాలేదు, మేము నీళ్ళని తీసుకుపోతామని చెప్పి చంద్రబాబు నాయుడు తయారయ్యాడు. అది వయబుల్ ప్రాజెక్టు కాదని ఆంధ్ర ఇంజనీర్లు ఎందుకు అడ్డుకుంటున్నారంటే ఇంత ఖర్చు పెట్టి ప్రాజెక్టు కట్టద్దు అని చెప్పి వాళ్ళు అడ్డుకుంటా ఉన్నారు. కొంతమంది సన్యాసులు కాళేశ్వరం బనకచర్ల రెండు కూడా ఒకటే అని చెప్పి నిన్ననో మొన్ననో పేపర్లో చూశా. అది కరెక్ట్ కాదు. కాళేశ్వరం అనేది మనకు ప్రాణధార, మనకు జీవధార. బనకచర్ల అనేది తెలంగాణకు నష్టం, ఆంధ్రకు కూడా నష్టం, అది రెండు ప్రాంతాలకు నష్టం.
రెండవది, ఉభయ గోదావరి జిల్లా రైతాంగానికి పోలవరమే ఇవాళ ఏకైక దిక్కు. ఆ పోలవరంలోకి వచ్చే నీళ్ళన్నింటినీ రాత్రికి రాత్రి రాయలసీమకు మలుపుకపోతాడు చంద్రబాబు నాయుడు. అంటే ఇది మనకే కాదు, ఉభయ గోదావరి జిల్లాలకు కూడా తీరని నష్టం చేసేది. అది మరొక పోతిరెడ్డి పాడైతుంది ఉభయ గోదావరి జిల్లాల వాళ్ళకు. నెక్స్ట్.